And of course, um, Ayurvedic Studies is a stream, and Arumala Koteshwarama, she is felicitated by all leaders. Very congratulations, ma'am. Ayurvedic Studies being one of the most prominent and significant. It is Arumala Koteshwarama for Ayurvedic Studies.
Rarandoi Ammamma Intiki. ఇదిగో అమ్మమ్మకి ఇచ్చిన గౌరవ డాక్టరేట్ చూడండి మీరు కూడా. ఈ డైరీ ఒకటి ఇచ్చారు, డాక్టర్స్ లెగసీ అని. ఇదే ఐడి కార్డు అంట. ఇది ఒక దీన్ని ఏమంటారు, బ్యాన్ ఏదో మర్చిపోయా, అదే మెడల్, ఆయుర్వేదిక్ స్టడీస్ ఇది ఇచ్చారా. ఇంకా భలే ఉంది ఈ పెన్, అది చూడండి దాని మీద డాక్టర్ ఆరుమల్ల కోటేశ్వరమ్మ అని సూపర్ పడుతుంది. పెన్ ఒకటి ఇచ్చారు, దాంతోపాటు ఇది ఇది ఇచ్చారు డాక్టరేట్. మీ వల్లే నాకు డాక్టరేట్ వచ్చింది. నాకు గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా మీ అందరికీ నా దగ్గర ఉన్న స్టాక్ ఇదే ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా, ఎక్కువైతే ఏమి లేదు. ఇవి ఉన్నాయి ఒకరోజు without courier ఛార్జీతో ఇద్దామనుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే నేను వీడియో పెట్టిన దగ్గర నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఎవరైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాళ్ళకి without courier ఛార్జీతో ఇస్తా. ఈ స్టాక్ ఉన్నంత వరకే ఇదే ఉంది నా దగ్గర. ఇది బాత్ పౌడరు, బాత్ పౌడర్ కొంచెం ఇది ఎంత ఇది ఉంది bath powder. Henna indigo హెన్నా, షాంపూ స్టాక్ ఉన్నంత వరకు పెట్టుకోండి. ఎవరు పెట్టుకుంటే ఫస్ట్ పెట్టుకున్న వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇది వంట ఆముదం. ఇవే ఉన్నాయి నా దగ్గర. షాంపూ, వంట ఆముదం, హెన్నా, ఇండిగో, బాత్ పౌడర్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, without courier తోటి ఇస్తా. మీకు ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. బాత్ పౌడర్ అయితే ఇంక ఇది కాక ఇంకా కొంచెం ఉంది. ఇవి అయితే ఇవే ఉండయి. వీటిని స్టాక్ ఉన్నంత వరకు మీకు పెట్టుకున్న వాళ్ళకి మా అందరికీ ఇచ్చేస్తా. కానీ ఫోన్లు మాత్రం చెయ్యొద్దు. ఫోన్ చేసినా కూడా నేను దీను. మీకు ఎవరికైనా సరే కావాలి అనుకుంటే మీ పూర్తి అడ్రస్ పెట్టి మీకు ఎంత కావాలో ఏం కావాలో మెన్షన్ చేయండి. నేను రేటు చెబుతాను. రేటు చెప్తే ఇంకప్పుడు మీరు మీకు అందరికీ తెలుసుగా నా దగ్గర తీసుకునే వాళ్ళకి రేటు. అదే ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ మీ పూర్తి అడ్రస్ పెట్టి మీకు వీటిల్లో ఎంత కావాలో మెన్షన్ చేస్తే నేను చెబుతాను, రేటు చెబుతాను, ఫోన్పే నెంబర్ చెబుతాను. దానిలో ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మనీ రీ రిసీప్ట్ స్క్రీన్ షాట్ పెట్టారనుకో, నేను మీ ఆర్డర్ బుక్ చేసి మీకు కొరియర్ పంపిస్తా. స్టాక్ ఉన్నంత వరకు ఇచ్చేస్తా, తప్పకుండా పెట్టుకోండి. నేను ఫోన్లు చేస్తే మాత్రం నాకు తీయటానికి కుదరదు. మీరు కంగారు పడిపోయి ఇప్పుడు మెసేజ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఏంది చూడలేదు చూడలేదు అని వెంట వెంటనే మెసేజ్లు పెట్టారనుకో, మీరు వెనక్కి పోతారు, స్టాక్ కూడా అయిపోయిద్ది. ఒక్కసారి మెసేజ్ పెట్టి వదిలేయండి, నేను చూసి మీకు సమాధానం చెబుతాను. వీడియో పెట్టంగానే ఉదయం వీడియో పెట్టిన దగ్గర నుంచి సాయంత్రం ఏడు గంటల లోపు, ఒకవేళ ఈ లోపు స్టాక్ అయిపోతే ఇంకా నేనేం చేయలేను అది. ఒకవేళ నేను మెసేజ్లు చూడటం లేట్ అయ్యిందనుకో, అయ్యో ఇంకా ఎవరా మాకు అట్ట అనుకోవద్దు. మీరు ఏడు గంటల లోపు చేసిన మెసేజ్లు నేను అన్నీ చూస్తాను. ఒక చూసి అదే ఫస్ట్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి చూస్తా. ముందు ఓపెన్ చేయగానే పైన ఉండాయి చూడను, వెనక నుంచే చూస్తా. ఫస్ట్ ఎవరు పెట్టారో వాళ్ళయే చూస్తా, తర్వాత పెట్టిన వాళ్ళకి తర్వాత చూస్తా. మీరు మళ్ళీ ముందు ముందు మా చూడలేదు చూడలేదని ముందుకు పెట్టుకుంటే అది మీది వెనక్కిపోయిద్ది అన్నమాట. అది ఫస్ట్ పెట్టిన వాళ్ళ దగ్గర నుంచే నేను చూస్తా. ఒక్కసారి పెట్టి వదిలేయండి. మీ పూర్తి అడ్రస్ పెట్టండి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, నేను నెంబర్ కూడా మీ అందరికి సుపరిచితమైన నెంబరే. ఈ తమ్నైల్ దగ్గర పెడతాను నెంబరు, టైటిల్ దగ్గర కూడా పెడతాను. ఆ నెంబర్కి ఫోన్పే గూగుల్ పే కూడా ఉంది, అదే వాట్సాప్ నెంబరు. దానికి వాట్సాప్లో మీ అడ్రస్ పెట్టి మీకు ఏం కావాలో మెన్షన్ చేయండి, అంతే మీరు చేయాల్సింది. మర్చిపోయాను, వీటితో పాటు కొంచెం ఉసిరి పొడి కూడా ఉంది మీకు కావాలంటే.